అందరికీ నమస్కారం. శిల్పి నీవే, శిల్పము నీవే. ఇది చాలా అరుదుగా తక్కువ మందిలో జరిగే విషయం. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో అది సాధ్యపడిందని చెప్పొచ్చు. ప్రతి వ్యక్తికి ఓ విజన్ ఉండాలి అంటారు. అలాగే కలాం గారు లాంటి వాళ్ళు కలలు కనండి, ఆ కలల్ని సాకారం చేసుకోండి అంటారు. ఇవన్నీ సూక్తుల్లో కనిపిస్తాయి. అబ్బో చాలా అందంగా ఉన్నాయే మనం మాట్లాడుకోవటానికి అని అనిపిస్తాయి. కానీ ఆ పక్కనే సాధ్యమవుతాయా అన్న సందేహాలకి తావిస్తాయి. కానీ వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ సాగిన ప్రయాణం పవన్ కళ్యాణ్ది. చిన్నప్పటి నుంచి జీవించిన జీవితం, ఆలోచన దృక్పథం, తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న ఎలా ఉండాలన్న తనం, గురువుల దగ్గర నుంచి అభ్యసించిన జ్ఞానం, చదువు మనం చదివే డిగ్రీల్లోనో పట్టాల్లోనో కాదు, ప్రపంచంలో జరుగుతున్న పరిణామాల్ని పరిశీలించటం అనేది కూడా విద్యే అన్న భావన కలిగి ఉండటం, సమాజంలో కులంతో నిమిత్తం లేని, మతంతో పనిలేని మనుషుల జీవన విధానాల్ని పరికించటం, అవమానాలు పడిన చోటే డీలా పడిపోకుండా పడిలేచిన కెరటంలా విజయాన్ని చేజిక్కించుకోవటం, అది గర్వంగా తలకెక్కని రీతిలో వినయమనే ఆభరణాన్ని ధరించి ఎప్పటికప్పుడు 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 తనని తాను పరీక్షించుకోవటం, బేరీజు వేసుకోవటం, ఇవన్నీ పవన్ కళ్యాణ్ అనే ఓ వ్యక్తి దృక్పథంలోంచి వచ్చిన మనందరం కూడా గమనించిన అంశాలు. బంగారు పళ్ళెంలో తినే జీవితమే అయినా, అన్న మెగాస్టారే అయినా, చుట్టూ మంది మార్పలం మనల్ని పొగడ్తలతో ముంచెత్తుతూ అంతే రీతిలో పాతాళానికి తొక్కేసే రీతిలో జనం జనం తాలూకు పరిస్థితులున్నా వాటన్నిటినీ తలకెక్కించుకోకుండా నేనేమనుకున్నాను, నేనేమవుదామనుకున్నాను, నేనేమవుతున్నాను అన్న ఆలోచనే ధ్యేయంగా ముందుకు సాగిన వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ది. ఇప్పుడు ఏదో గెలిచాడని మనందరం కూడా అనడం కాదు. ఎప్పుడో జీవితాన్ని ఆడంబరాలకు ఆమడ దూరంలో, సామాన్య జీవితానికి అతి దగ్గరలో జీవించాలన్న తపన సాధ్యం చేసుకున్న తపస్సంపన్నుడు ఆయన. ఈ సినిమా వాళ్ళు ఉన్నారు చూశారు, గ్లామర్తో నెగ్గామా సరే సరే, ఓడామా సరే సరే, మనకుందిగా మళ్ళీ మనదైన మార్గం అనుకుని పూర్తి సంకల్ప బలంతో పనిచేయకుండా ఉండి కాలం గడిపేసిన వాళ్ళనే మనం చాలామందిని ఈ గ్లామర్ ఫీల్డ్లో చూశాం. దానికి భిన్నంగా ఎవరికీ అంతుపట్టని రీతిలో, ఎవరికీ అందనంత ఎత్తులో కుటుంబ సభ్యులు సైతం ఓ దశలో ఆశ్చర్యానికి లోనైన స్థితిలో ఆశయాలలో ఆశయాలతో ముందుకు సాగాలి, ప్రశ్నించే హక్కు సామాన్యుడికి కల్పించాలి అన్న పట్టుదలతో స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలను ప్రక్షాళన చేయాలన్న అకుంఠిత దీక్షతో, మొక్కవోని ధైర్యంతో ఎవరైతే చొక్కాలు చింపుకుని మా హీరో మా హీరో మా హీరో అని అరిచి గగ్గోలు పెట్టి చివరికి గెలుపు దగ్గరకు వచ్చేసరికి గప్చుప్మంటూ తన ఓటమికి కారణమయ్యారో ఒకప్పుడు, అవే వ్యక్తులు రాజకీయం అంటే ఆషామాషి కాదు, చాలా లెక్కలుంటాయి, తిక్కుంటే సరిపోదు అన్న సత్యాన్ని గ్రహించిన వాడే ఏ ఓటమికైతే కారణమని జనం చేత గేలి చేయబడ్డారో, ఓడింపబడ్డాడో ఆ జన సైనికుల చేతే విజయాన్ని సాధించే దిశగా ప్రయాణం సాగించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. భగవంతుడు ఒక్కోసారి ఏం చేస్తాడో ఎవ్వరికీ తెలియదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా చివరికి తనని పట్టించుకోలేదు, ఇలా చేశాడేమిటి దేవుడు అని దేవుణ్ణే నిందించే స్థాయికి తెచ్చేస్తాడు. కానీ అది తప్పు. ఎప్పుడో రాసేస్తాడు, ఎప్పుడో రాసేసి ఉంటాడు మన కర్మ ఇలా జరగాలని, కర్మఫలాన్ని ఎలా అనుభవించాలో దాన్ని. ఏది ఏమైనా శిల్పి తన ఆలోచనలతో గొప్పదైన పది మంది మెచ్చుకునే రీతిలో శిల్పాన్ని అపురూపంగా చెక్కాలనుకుంటాడు. కానీ పవన్ కళ్యాణ్ విషయంలో శిల్పి అతనే, శిల్పము అతనే. చివరికి తన నిబద్ధతతో, నిజాయితీతో, పరిశీలనతో, మేధస్సుతో, పరిపూర్ణమైన ఆలోచనతో తనే ఆ శిల్పంగా మారిన వైనం పవన్ కళ్యాణ్ అనబడే నాయకుడిలో కనబడుతుంది. ఇది సత్యం. కానీ ప్రపంచం బయట నుంచి మనం చూస్తున్నంత అందంగా ఉండదు. లోపలికి చొరబడితే కీకారణ్యం, జిత్తుల మారి నక్కలు, తోడేళ్ళు, కాటేసే పాములు, పైకెక్కించే నెపంతో కనిపించే నిచ్చెనలు, వెరసి వైకుంఠపాళిలా అనిపించే ప్రపంచం. దాన్నెలా నెట్టుకొచ్చి సామాన్యుల బాధలు తన బాధలుగా భావించి పాముల నోట్లో జొరబడే సందర్భం వచ్చిన ప్రతిసారి తప్పించుకుంటూ నిచ్చెన మెట్లెక్కడం ద్వారా విజయ తీరాలకు చేరాలని, ఆ ప్రయాణంలో తోడొచ్చిన జన సైనానికి సేనానిగా స్ఫూర్తిని నిరంతరం అందిస్తూ, ఆవేశం ఒక్కటే ఉంటే సరిపోదు, ఆలోచనతో కూడినటువంటి రాజకీయం చెయ్యాలి అన్నదాన్ని మనస్సులో పెట్టుకుని ఓ గొప్ప నాయకుడిగా, గొప్ప ఆలోచనలతో సాగే మేధావిగా పవన్ కళ్యాణ్ మరింతగా మార్పు చెందాలని, ప్రపంచం తన్ని చూసి అబ్బురపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.